జనాలు చూసారా, అర్ధరాత్రి అయినా ఎంత మంది ఉన్నారో. మాలాగే లేండి. అసలు ఈ ప్లేస్కి వస్తే ఏంటో ఒక అద్భుతమైన లోకంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలి చూడాలి అనిపించే ప్లేస్ అన్నమాట ఇది. ఎప్పుడు ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి క్లోజ్ అయిన దుబాయ్ ఫౌంటైన్ ఈ రోజే ఓపెనింగ్ అనమాట, అక్టోబర్ ఫస్ట్. సో దాన్ని చూడడానికి వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసాము. ఇప్పుడైతే మనకు టెన్ థర్టీ అయిపోయింది, అయినా కూడా చూడాలి, ఎందుకంటే దుబాయ్లో ఉన్నాం కాబట్టి ఫైవ్ మంత్స్ నుంచి మిస్ అయిపోతున్నాము దుబాయ్ ఫౌంటైన్. సో ఈ రోజే చూడడానికి వచ్చేసాము, మీరు కూడా నాతో పాటు చూసేయండి.
ఎందుకు క్లోజ్ చేశారు అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా కింద, అది వచ్చేసి ఫ్లోర్ అనేది బ్రేక్ అయిందనమాట.
బోట్ రైడ్కి వెళ్దాం.
దాన్ని రిపేర్ చేయడానికని క్లోజ్ చేశారు. అండ్ అలాగే మనకు ఆ వాటర్ సిస్టమ్ కొరియోగ్రఫీ కానీ అవన్నీ మంచిగా సెట్ చేశారనమాట ఈసారి. సో అది విషయము, అందుకోసమే ఫైవ్ మంత్స్ పట్టింది ఇవన్నీ రిపేర్ చేయడానికి. సో ఈ రోజైతే ఫస్ట్ డే కాబట్టి చాలా అంటే చాలా మంది వచ్చారు. మేము కూడా ten thirty night work complete చేసుకొని వచ్చాము. సో మీరు కూడా నాతో పాటు చూసేయండి.
ఫస్ట్ మనకి పొగలతో కూడిన వాటర్ అయితే స్టార్ట్ చేశారు.
నా దాంట్లో ఎందుకో సౌండ్ చాలా తక్కువగా వస్తుంది. సో ఇలా చూడడం కంటే నిజంగా మీరు రియల్‌గా చూస్తే అసలు ఆ హ్యాపీనెస్ కానీ, ఆ ఫీల్ కానీ వేరే ఉంటది మామ నిజంగా అంటే. ఆ బుర్జ్ ఖలీఫా మీద వచ్చే ఆ వర్డ్స్ కానీ, ఆ స్క్రీన్ కానీ, అండ్ అలాగే ఈ వాటర్ ఫౌంటైన్ కానీ ఎంత బాగుంటుందంటే ఇది ఒక అద్భుతమైన లోకం అన్నమాట. నాకైతే ఎప్పుడొచ్చినా my favourite place. అన్నీ చుట్టూ మనకు లైట్సింగ్‌తో అసలు అక్కడి నుంచి వెళ్ళబుద్దే అవ్వదు. జనాలు వస్తుంటారు, పోతుంటారు. ఎక్కడి నుంచి వస్తుంటారో మనకే అర్థం కాదనమాట. అంతమంది వస్తుంటారు. ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి ఇంకా నైట్ లెవెన్ పిఎం, ట్వెల్వ్ వరకు చూడండి. అసలు దుబాయ్ మాల్ అంటే అసలు బిజీ బిజీ బిజీగా ఉంటది. అది విషయము. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చుద్దనమాట. ఇప్పుడు ఇక్కడ మ్యూజిక్ కొరియోగ్రఫీ, వాటర్ కొరియోగ్రఫీ కూడా చేంజ్ చేశారు కదా, ఇంకా ఎక్కువ హైట్‌కి వెళ్తున్నాయన్నమాట water. That is what I observed. So అది విషయము. మీరే అబ్జర్వ్ చేశారు, మీరు ఇంతకీ వెళ్ళారా చూసారా అనేది కామెంట్ చేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక వన్ మంత్ అయిపోతుంది నేను ఈ వీడియో తీసుకొని, కాకపోతే నాకు టైం లేనందువల్ల నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో అదన్నమాట విషయము. చూసారా, నా మాలాగే చాలామంది అయితే వచ్చేసారు. ఫస్ట్ డే కాబట్టి చూడ్డానికి అందరూ ఒక్కటే మొబైల్స్ తీసుకొని వీడియోసే వీడియోస్. ఎందుకంటే సోషల్ మీడియాలో రచ్చరచ్చ అయిపోవాలన్నమాట. వాటర్ ఫౌంటైన్ ఓపెన్ అయిపోయింది అని చెప్పేసి అందుకోసం అందరూ వీడియోస్ తీయడం అయితే మొదలు పెట్టేశారన్నమాట. సో అది ఇక్కడ కింద కనిపిస్తుంది కదా బ్లూ కలరు వాటర్ అయిపోగానే అది మనకు కొత్త ఫ్లోర్ వేసారనమాట అని చెప్పారు వాళ్ళు. సో కనిపిస్తుంది మనకు కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా హ్యాపీ మూమెంట్ అనమాట ఇది. మాకు దుబాయ్‌లో ఉన్నన్ని రోజులు ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అంటే చిన్నపిల్లలకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా మనం కొంచెం ముందుగా నించోబెడితే కొన్ని వాటర్ చుక్కలు కూడా మన మీద పడుతుంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది. సో అదన్నమాట విషయము. ఇంతకీ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఏంది బా అయిపోయింది.